నమస్తే, మీరు చూస్తున్నారు Acharya tv. ఈరోజు మనం పీర్జాదిగూడ అంటే పీర్జాదిగూడ మున్సిపాలిటీలో ఉన్నాం, డివిజన్లో ఉన్నాము. పీర్జాదిగూడ, మేడిపల్లి రెండు డివిజన్లుగా మారాయి. చౌరస్తాలో చర్చ భాగంగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మేడ్చల్ కాన్స్టిట్యున్సీలోని పీర్జాదిగూడలో ఉన్నాము. పీర్జాదిగూడలో గత 10 సంవత్సరాల నుంచి రకరకాల రాజకీయ మార్పులు జరిగాయి. దాంట్లో భాగంగా ఇక్కడ జక్కా వెంకటరెడ్డి గారి పేరు మారుమోగుతూ ఉంటుంది, ఇక్కడ బ్రాండ్గా కూడా ఉంది. అయితే ఇలాంటి జక్కా వెంకటరెడ్డి కూడా కొన్ని పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు మున్సిపల్ పోరు ముగిసింది, రాబోయే GHMC పోరు రాష్ట్రంలో అతిపెద్ద పోరు. ఈ పోరులో భాగంగా ఇంతకుముందు జరిగిన అభివృద్ధి ఏంది, ఇప్పుడు జరగబోయే అభివృద్ధి ఏంది, ప్రస్తుతం జరుగుతున్న ఈ పీర్జాదిగూడలో కానీ GHMCలో కానీ జరుగుతున్న పరిణామాలు ఏందో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మీరు ఇంత ముందుకు మేయర్గా ఉన్నారు, మాజీ అయ్యారు. ఇప్పుడు మున్సిపల్ పోరులో కూడా మీరు భైంసాలో పాల్గొన్నారు. అయితే ఇప్పుడు మున్సిపల్ పోరు ముగిసింది, అతిపెద్ద పోరు GHMC. ఈ GHMCలో ఇంత ముందుకు మీరు ఈ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన మేయర్ పీఠాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పక్కకు తప్పించి కాంగ్రెస్ మేయర్ పీఠాన్ని లాక్కున్న పరిణామం, అది ప్రజల యొక్క అభిప్రాయం కాదు, కేవలం నాయకుల యొక్క అభిప్రాయం. ఇప్పుడు ప్రజా తీర్పు రాబోయే GHMCలో ఎలా ఉండబోతుంది ఈ పీర్జాదిగూడ మున్సిపాలిటీలో?
అంటే ఇప్పుడు గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించి చిన్న రాష్ట్రాలు, చిన్న జిల్లాలు, చిన్న మండలాలు, అట్లాగే చిన్న మున్సిపాలిటీలు ఉండాలని చెప్పి కేసీఆర్ గారి విజన్ ఉంది. ఆ విజన్ ప్రకారంగానే చిన్న జిల్లాలు చేసుకున్నారు, చిన్న మండలాలు చేసుకున్నారు, చిన్న డివిజన్లు చేసుకున్నారు, అట్లే చిన్న మున్సిపాలిటీలు చేసుకుని, చిన్న మున్సిపాలిటీలు అయితేనే ప్రజలకు అందుబాటులో ఉంటారు, ప్రజాప్రతినిధులు ఎక్కువ మంది ఉంటే ప్రజల యొక్క సమస్యలు తీరుస్తారు, వారి అవసరాలు ఏందో ఈ ప్రజాప్రతినిధులకు మాత్రమే తెలుస్తుంది, అధికారులకు తెలియదు అనే ఉద్దేశంతో కేసీఆర్ గారు Hyderabad చుట్టుముట్టు 7 మున్సిపల్ కార్పొరేషన్లు, అట్లాగే తెలంగాణ మొత్తం 13, 141 మున్సిపాలిటీలు చేశారు. కానీ ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి గారు, ఆయన ముఖ్యమంత్రి అయిన కదా ఇక పదవులు వస్తే రాకపోతే అని ఒక దృక్పథంతో Hyderabad సుభిక్షంగా ఉన్న Hyderabad, బ్రహ్మాండంగా ఉన్న దేశంలోనే నెంబర్ 1 ఉన్న Hyderabad ని ఈరోజు 3 ముక్కలు చేసిండు. ఆ 3 ముక్కలు కూడా ఒక సైంటిఫిక్ మెథడ్ లేకుండా, ఒక ఆలోచన లేకుండా చేసి ఒక 300 ఫిగర్ అని మ్యాజిక్ ఫిగర్ పెట్టుకొని ఆ 300 ఫిగర్లోనే కార్పొరేటర్లు ఉండాలని చెప్పి పెట్టుకొని ఇట్లా వేయడం నిజంగా ఇది. అట్లాగే అటు ఏమో Hyderabad కి మంచి GHMC అని పేరు పెట్టి, అటు సైబరాబాద్కి వెస్ట్ సైడ్ ఏదైతే మంచి డెవలప్మెంట్ ఉందో బ్రహ్మాండంగా హై రైజ్ బిల్డింగ్స్ కానీ లేకపోతే IT కంపెనీలు కానీ ఇట్లాంటివి వస్తుందో అక్కడ సైబరాబాద్ అని పెట్టి, ఈస్ట్ సైడ్ ఉన్న మా సికింద్రాబాద్ కానీ లేకపోతే ఇటు సైడ్ మన వరంగల్ రోడ్లో కానీ ఇటు మన విజయవాడ రోడ్లో ఎల్బీనగర్ ప్రాంతం అయితేనే ఈ ప్రాంతాలన్నీ కూడా ఒక ప్రాంతం, ఒక ఊరు పేరు మల్కాజిగిరి అని ఏంటండి, పార్లమెంట్ పేరు అయితే కావచ్చు, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అయితే కావచ్చు, కానీ మేడ్చల్ ఏమో సైబరాబాద్ తీసుకుపోయిండు, మల్కాజిగిరి ఏమో మల్కాజిగిరి మున్సిపల్ కార్పొరేషన్ పెట్టడం ఏందో నిజంగా విడ్డూరం. దాన్ని మేము తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీగా, అట్లాగే మా పీర్జాది కూడా మాజీ మున్సిపల్ కార్పొరేటర్ల ఆధ్వర్యంలో, మా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రొటెస్ట్ చేయదలుచుకున్నాం. ఈ యొక్క మల్కాజిగిరి అనే పేరు తీసి అది నువ్వు సికింద్రాబాద్ పెడతావా, Hyderabad ఈస్ట్ పెడతావా, లేకపోతే కానీ మేము ప్రజలం Hyderabad లో భాగం కదా, Hyderabad మా బ్రాండ్ మాకు రావద్దా, మాకు ఇన్వెస్ట్మెంట్ రావద్దా, మా కంపెనీలు రావద్దా? బయట రాష్ట్రాలు బయట దేశాలు మల్కాజిగిరి అంటే ఎవరు గుర్తుపడతారు? Hyderabad అంటేనే గుర్తుపడతారు. Hyderabad పేరు ఖచ్చితంగా ఉండాలి. దాన్ని ఏం చేస్తావు? ఈస్ట్ Hyderabad పెడతావా, సికింద్రాబాద్ పెడతావా, లేకపోతే ఇంకేదో పెడతావా? అప్పటిదాకా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తాం.
అయితే ఇక్కడ లోకల్కి వచ్చేసరికి పీర్జాదిగూడ, మేడిపల్లి రెండే డివిజన్లు కాదు, ఇంతకుముందు 25 పైగా 27 దాకా డివిజన్లు ఉండేవి. ఇప్పుడు రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఇక్కడ ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఎస్పెషల్లీ ఈ 74 డివిజన్లు ఏదైతే ఈస్ట్ వైపు Hyderabad చేసిండో అది ఇదొకటే కాదు, ఔటర్ రింగ్ రోడ్ మొత్తం మీరు చూసిర్రు. నిన్న మొన్న ఎలక్షన్ జరిగితే Hyderabad చుట్టుముట్టు పరిసర ప్రాంతాలన్నీ కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అంతకుముందు ఎప్పుడైతే మా ఎమ్మెల్యేలు ఉన్నారో అట్లా ఇప్పుడు కూడా బ్రహ్మాండం గెలిచింది. రేపు ఇంకా ఎక్కువ జరుగుతుంది. ఇంకా ఎక్కువ 3 డివిజన్లు అయితే 3 Hyderabad అయితే ముక్కలు చేసిండో ఆ 3 ముక్కలలో ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీ మేయర్లే కాబోతారు ఖచ్చితంగా. అందుకని భయపడి ఎలక్షన్ పెడతారో లేదో తెలియదు, కానీ అయినా సరే ఒకవేళ పొరపాటున ఆయన ఎలక్షన్ పెడితే ఈ రోజు అంటే ఈ రోజు ఎలక్షన్ పెట్టినా బీఆర్ఎస్ పార్టీ మేయర్లే అవుతారు ఖచ్చితంగా.
కానీ ఇప్పుడు మున్సిపల్లో బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ చైర్మన్లు కాకుండా వైస్ చైర్మన్ల కాడనే మెజార్టీగా ఆగిపోయింది. దాన్ని ఏ విధంగా మీరు చూస్తారు? ఇప్పుడు GHMC లో ఆ ప్రభావం పడుతుందా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచినవి చాలా కొన్ని, వాళ్లకు 40% ఓటింగ్ పర్సెంటేజ్ వస్తే మాకు 30% ఓటింగ్ పర్సెంటేజ్ వచ్చింది. దాంట్లో వాళ్ళు తిమ్మిని 34 మున్సిపాలిటీలు హంగొచ్చినాయి. అంటే చూడు, నీకు అధికారం లేనట్టే, నువ్వు అక్కడే ఫెయిల్ అయినావు. ఇక నువ్వు అధికారులను అడ్డం పెట్టుకున్నా, పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకున్నా, లేకపోతే ఏదో నువ్వు తిమ్మిని బమ్మిని చేసి మున్సిపల్ చైర్మన్లో వైస్ చైర్మన్లో అయితే అంటే మూర్ఖత్వం. అది ప్రజల్లో ఉండాలి, ఏదైనా ప్రజల నుంచి రావాలి. అత్యధిక పార్టీకి ఎవరు ఏ ప్రజలైతే ఓట్లు వేసారో ఆ పార్టీ ప్రతినిధులే ఈరోజు చైర్మన్ పీఠం అందిస్తే ఆ ప్రజలు, ఆ మున్సిపాలిటీ ప్రజలు కోరుకున్న పాలన జరుగుతుంది తప్ప ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి నిన్న ఉన్న ఒక్కరు కాంగ్రెస్ ప్రతినిధులు ఉంటే అక్కడ మేయర్ చేసుకొచ్చారు అంటే ఇట్లాంటి జరుగుతాయి. ప్రజాస్వామ్యానికే మంచిది కాదు, ప్రజల అభిష్టం మేరకే జరగాలి తప్ప ప్రజల అభిష్టానికి విభిన్నంగా జరిగితే మాత్రం ప్రజలు తగిన గుణపాఠం కాంగ్రెస్ పార్టీ చెప్తారు.
అయితే ఇప్పుడు పీర్జాదిగూడ అనేది మేయర్ లేకుండా పోయింది, సరే GHMC లో విలీనం అయిపోయింది. మీ ఇక్కడ నడుస్తున్న ట్రెండ్ ఏంటంటే జక్కా వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేగా వెళ్ళబోతున్నారు అని చెప్పేసి, వెళ్తారా మీరు?
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అక్కడ ఇక్కడ మేమందరం ఇటు బోడుప్పల్ కానీ, పీర్జాదిగూడ కానీ, ఘట్కేసర్ కానీ, పోచారం కానీ 4 డివిజన్లో ఉన్న ప్రాంతం ఏదైతుందో ఇది ముందు నుంచి ఉమ్మడి ఘట్కేసర్ మండలంగా ఉంది. డిలిమిటేషన్ అయితే అక్కడ ఏం జరుగుతుంది అనేది సెకండరీ, బట్ ఇప్పుడు మా ముందున్న ప్రధాన కర్తవ్యం నెక్స్ట్ వచ్చే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎలక్షన్, దాంతో పాటుగా ఆ తర్వాత వచ్చే GHMC అంటే Hyderabad ఎలక్షన్, వీటిలో ఖచ్చితంగా మా ఇంతమంది నాయకులు ఉన్నాం. ఎవరికి అవకాశం వచ్చినా పార్టీ అధిష్టానం ఎవరికి ఇచ్చినా కూడా అందరం సమిష్టిగా ఇక్కడ ఉండి కృషి చేసి ఇక్కడ ఒక దగ్గరే కాదు మొత్తం Hyderabad ఏరియా మొత్తంలో కూడా పార్టీ అధిష్టానం ఎవరికి నిర్ణయిస్తే వాళ్ళకు పోటీ చేస్తాం. ఖచ్చితంగా ప్రజలు మాకు ఆశీర్వాదం ఉంది, మా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో అన్ని గెలుచుకొని వస్తాం.
మళ్ళీ తిరిగి ఈ GHMC లో మేయర్ పీఠాన్ని బీఆర్ఎస్ పార్టీ అధిరోహిస్తుందా? ఎందుకంటే మీరు అధిష్టానానికి చాలా దగ్గరగా ఇప్పుడు సన్నిహితంగా ఉంటున్నారని మీడియాలో ప్రచారం ఉంటున్నారు కూడా. వాస్తవానికి మీరు ఏమని భావిస్తారు? ఇది
బీఆర్ఎస్ పార్టీ ముందు ఒకటి చెప్పుకోవాలి ఏంటంటే, మెజార్టీ కార్పొరేటర్లు ఏదైతుందో Hyderabad చుట్టూ, ఇప్పుడు ఆయన 300 అన్నాడు కదా, దాన్ని 300 చేస్తారా 600 చేస్తారా, సరే అది అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకొని ఎన్ని వేసినా 90% సీట్లు మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి ఈసారి Hyderabad ప్రజలు పట్టండి. ఎందుకంటే వారు చేసిన అభివృద్ధి, వారు చేసిన సంక్షేమము, వారు చేసిన డెవలప్మెంట్ Hyderabad ఒక నెక్స్ట్ స్కేల్కి తీసుకుపోయారు. అట్లా ఎట్ the same time ఎంతో మంది పిల్లలకు ప్రైవేట్లో ఉపాధి అవకాశాలు వచ్చినాయి. IT కంపెనీలు అయితేనేమి, ఇండస్ట్రీస్ అయితేనేమి, ఇట్లాంటి ఎన్నో కుటుంబాలు, లక్షల కుటుంబాలు Hyderabad ఈ రోజు మంచిగా సుభిక్షంగా బతుకుతున్నాం. దానికి అర్థం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చేసిన కృషి, వారి యొక్క విజన్.
ఫైనల్ గా మీరు ఇక్కడ పీర్జాదిగూడలో ఇంత ముందు ఒక ఫైనల్ క్వశ్చన్, ఇప్పుడు మెయిన్ మీకు మీ పట్టున్న ఏరియా పీర్జాదిగూడ, ఈ పీర్జాదిగూడలో మీరు ఏం చేసినామని చెప్పేసి జనాల్లోకి వెళ్తారు?
ఇప్పుడు గౌరవ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు పీర్జాదిగూడనో, బోడుప్పలనో, గట్కేసరనో కాదు, తెలంగాణ 140 మున్సిపాలిటీలో బ్రహ్మాండంగా చేసారు. ఎక్కడున్నాయా నీకు మార్కెట్లు, ఎక్కడున్నాయి నీకు వైకుంఠధామాలు, ఎక్కడున్నాయి నీకు ట్రాక్టర్లు, తడి చెత్త పొడి చెత్త చేసే వేరు చేసేది ఎక్కడిది, హరితహారం చేసేది ఎక్కడిది, మున్సిపల్లో కౌన్సిలర్లు కార్పొరేటర్లకు స్వేచ్ఛనిచ్చి వాళ్ళు పని చేసుకోమని చెప్పి పట్టణ ప్రగతి పైసలు నెల నెల టెన్షన్ 1వ తారీఖు ఇచ్చి మెయింటెనెన్స్ జీతాలకు కానీ లేకపోతే కరెంట్ బిల్లకు కానీ ఎట్లాంటి లోటు లేకుండా చేసి మంచి ప్రాపర్ ట్యాక్స్లు కట్టించి టీఎస్ బీపాస్ లాంటి ఒక మంచి బిల్డింగ్ పర్మిషన్లు ఇచ్చే వ్యవస్థను తీసుకొచ్చి 21 డేస్లోనే పర్మిషన్ ఇవ్వాలని చెప్పి తీసుకొచ్చి ఇట్లాంటి కరప్షన్ లేకుండా మున్సిపాలిటీలు సుభిక్షంగా ఉండాలి, ప్రజలు మంచిగా ఉండాలి. నీళ్లు అన్నిటికన్నా ముఖ్యంగా నీళ్లు, ఎక్కడుండే నీళ్లు ఎండాకాలం వస్తే మా ప్రాంతం 1500 ఫీట్ల బోర్లు, 2000 ఫీట్ల బోర్లు వేసినా సుక్క నీళ్ళు రాకపోయేది. మూసి పక్కన బోర్లు వేసుకుని ఆ నీళ్ళతోటే స్నానం చేయాల్సిన దుస్థితి. బాత్రూంలో వెనక నీళ్ళు అయిపోతే ట్యాంకర్ ఫోన్ చేస్తే ఆడు ఏమంటారు 10 గంటలైనా రాకపోయే పరిస్థితి ఉంది. అట్లాంటిది ఈరోజు బ్రహ్మాండంగా కేసీఆర్ గారు రాష్ట్రం మొత్తం, ఎస్పెషల్లీ అవుటర్ రింగ్ రోడ్ పరిధిలో మొత్తం, ఇంకా గట్టి చెప్పాలంటే మా పీర్జాదిగూడలో బ్రహ్మాండమైన నీళ్లు తీసుకొచ్చిండు, 24 గంటలు కరెంట్ ఇచ్చిండు, ఉపాధి అవకాశాలు పెంచిండు, ఇండస్ట్రీలకు పని పెంచిండు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి పని కల్పించిండు. ప్రతి ఒక్కరికి చేతి నిండా పని ఉండే. ఇవాళ ఎవ్వరికి పని లేకుండా దోమలు కొట్టుకునే పరిస్థితి ఉంది. ఈ 3 ఏళ్ళు ఈ బాధ భరించాల్సి వస్తేమని ప్రజలు.
ఇది చౌరస్తాలో చర్చ భాగంలో ఇది పీర్జాదిగూడ మున్సిపాలిటీలో మాజీ మేయర్ జక్కా వెంకరెడ్డి గారి స్పందన. చూస్తూనే ఉండండి Acharya tv.